హలో అండి, welcome back to our channel. మన ఛానల్లో ఈరోజు వీడియో వచ్చేసి ఆలు మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఆలు మసాలా కర్రీ చేసుకోవడానికి పద కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. పచ్చిమిర్చి, ఆనియన్స్, ఆలు అంటే ఉడకబెట్టలేదు, డైరెక్ట్ పొట్టు తీసేసి కట్ చేశాను. టమాటో, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, మసాలా యాజ్ యూజువల్గా వేసేసేయి. ఓకే, ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి.
ఆయిల్ వచ్చేసి మీ కర్రీ క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే ఒక కేజీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
ఓకే, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు పచ్చిమిర్చి అయితే యాడ్ చేద్దాం. మరీ ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఆలు ఉడికించుకోలేదు కాబట్టి డైరెక్ట్ దీనిలోనే ఫ్రై చేస్తాం కాబట్టి కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే వేసుకున్నట్లయితే ఆలు ప్లస్ ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా ఆలుతో పాటు ఫ్రై అయిపోతాయి. లైట్గా సాల్ట్ యాడ్ చేసుకున్నాం. తాలింపులో సాల్ట్ వేసుకోవడం వల్ల ఏంటి అంటే ఆనియన్స్ అనేవి కొంచెం త్వరగా మగ్గుతాయి. ఇప్పుడు వచ్చేసి కరివేపాకు యాడ్ చేసుకుందాం. ఆలులో కరివేపాకు కంపల్సరీ యాడ్ చేసుకోండి. కరివేపాకు కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది ఆలు కర్రీకి. నెక్స్ట్ వచ్చేసి ఆలు అయితే యాడ్ చేద్దాము. కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ. హాఫ్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. పసుపు అనేది తాలింపులో వేసుకుంటే చాలా బాగుంటుందండి, ఎందుకంటే ఆలు పీసెస్కి మంచిగా పట్టేస్తే కలర్ బాగుంటుంది. ఇంకో టిప్ ఏంటంటే ఆలు పీసెస్ ఇలా కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువసేపు ఉన్నట్లయితే కలర్ చేంజ్ అవుతాయి. అలా చేంజ్ అవ్వకుండా ఉండాలి అంటే ఉడకపెట్టకుండా కట్ చేసిన ఆలుగడ్డల్ని వెంటనే సాల్ట్ వాటర్లో వేసినట్లయితే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇదొక టిప్పు, నచ్చితే ఫాలో అవ్వండి. ఈ విధంగా మొత్తం అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోవాలి.
అల్లం పేస్ట్ వేయడం మర్చిపోయాము. సో పీసెస్తో పాటు ఇది కూడా లైట్గా ఫ్రై అయిపోతుంది, నో ప్రాబ్లం. ఇవి కూడా ఫ్రై అవ్వాలి కాబట్టి వీటికి పట్టేస్తుంది ఆటోమేటిక్గా. మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించుకుందాం. ఓకే, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూసేద్దాం. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగంటకుండా ఉంటుంది. లైట్గా అయితే మగ్గాయి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా అయితే వేసేద్దాం. ఆలు ఏంటంటే కొంచెం త్వరగా ఫ్రై అయిపోద్ది, ఎక్కువ టైం అయితే ఏం తీసుకోదు. ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిపేద్దాం. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోండి ఆలు కర్రీ ఎప్పుడైనా కానీ. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడికించుకుందాం, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఓకే, ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసేసి ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ లైట్గా పసుపు యాడ్ చేసాం కాబట్టి మరీ ఎక్కువ అయితే వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక హాఫ్ హాఫ్ స్పూన్ అయితే వేసుకోండి. కారం వచ్చేసి టూ స్పూన్స్, హాఫ్ స్పూన్ పసుపు. సాల్ట్ కూడా ఆల్రెడీ కొంచెం యాడ్ చేసాం కాబట్టి వన్ స్పూన్ యాడ్ చేసుకుందాం. ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుందాం. లైట్గా అడగంటుతుంది, సో ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేద్దాం. ఓకే, లైట్గా అయితే వాటర్ యాడ్ చేసుకుందాం, ఎందుకంటే అడుగంటుతుంది, మాడిపోకుండా ఉంటుంది వాటర్ యాడ్ చేయడం వల్ల. ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుందాం. ఓకే, ఒక టెన్ మినిట్స్ తర్వాత చూద్దాం. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి అయితే యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని మొత్తం అంతా ఒకసారి తిప్పేద్దాం. ఆల్మోస్ట్ పీసెస్ అన్నీ ఉడికాయి. ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
ఓకే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకవేళ మీకు ఇంకా గ్రేవీ ఎక్కువ కావాలి అనుకున్నా కానీ ఒక గ్లాస్ అని వాటర్ యాడ్ చేసుకుని ఒక to ten five to ten minutes ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర అయితే యాడ్ చేసామంటే గుమ్మగుమ్మలాడే ఆలు మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్తో యాక్టివేట్ చేసుకోండి. Okay friends, thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. And then bye bye, take care. Subscribe చేసుకున్నప్పుడు బెల్ ఐకాన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే ఎవ్రీడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.
గుమగుమలాడే ఆలు మసాలా కర్రీ రెడీ.